Taste Daily. Taste the Daily.
మనం ఆ ఒక పెద్ద ఆయన్ని చూస్తున్నాం. తొంభై నాలుగేళ్ల ఆ ముకుంద హరిముకుంద పాండా ఈయనే ఆ ఆలయాన్ని నిర్మించారు. ఆ పదేళ్ల క్రితం ఆయన తిరుమలకి వెళ్ళినప్పుడు దర్శనం సరిగ్గా జరగకపోవడంతో ఆయన బాధపడి ఇక్కడికొచ్చి ఆయన సొంత భూమిలో యాభై ఎకరాల్లోని భూముల్లో పది ఎకరాల్లో ఈ ఆలయాన్ని నిర్మించిన వ్యక్తి ఈయనే. ఈయనే పూర్తి నిర్మాణ బాధ్యత తీసుకుంటున్నారు. ఈయన ఆధ్వర్యంలోనే ఆ ఆలయం నడుస్తూ ఉంది. అయితే ఆ ప్రతి శనివారం కేవలం రెండు నుండి మూడు వేల మంది భక్తులు మాత్రమే వస్తూ ఉండేవాళ్ళు. ఈ నేపథ్యంలోనే ఈసారి కూడా అలా రెండు వేలు మూడు వేల మంది మాత్రమే వస్తారేమో అని ఊహించాము. కానీ ఇన్ని వేల మంది భక్తులు ఒకేసారి వస్తారని ఊహించలేదు. దీంతో మేము ఏమీ చేయలేకపోయామంటూ ఆయన చెప్తూ ఉన్నారు. తొంభై నాలుగేళ్ల ఈ హరిముకుంద పాండా ఈయన స్వయంగా ఈ ఆలయాన్ని నిర్మించారు. సుమారు ఏడెనిమిదేళ్లు పట్టింది ఈ ఆలయాన్ని నిర్మించ నిర్మించడానికని ఆయన చెప్పారు. మరోవైపు అచ్చెన్నాయుడు కూడా ఆయనతో ఆ స్వయంగా మాట్లాడి, అంటే ఈ ఆలయ పర్యవేక్షణ మొత్తం ఆ హరిముకుందం పాండేనే చూసుకుంటూ ఉన్నారు. సో ఆయనతో స్వయంగా మాట్లాడి జరిగిన ఘటనపై ఆరా తీశారు. అయితే హరిముకుంద కూడా ఒక విషయం స్పష్టం చేశారు. ఇప్పటి వరకు ఇంత క్రౌడ్ని ఎప్పుడు ఊహించలేదు, ఎప్పుడు చూడలేదు. దీంతో ఈసారి కూడా జస్ట్ మూడు నాలుగు వేల మంది మాత్రమే ఉంటారనుకున్నాము, కానీ ఇంతమంది వస్తారని ఊహించలేదు. ముందే గనక ఊహించుంటే, ఇంతమంది వస్తారని తెలుసుంటే ఖచ్చితంగా ప్రభుత్వాధికారులకి పోలీసులకి సమాచారం అందించే ఉండేవాళ్లము అని చెప్తూ ఉన్నారు.
అనుకోలేదు ఎంత వస్తుంది.
నేను
పోలీస్ కావాలని అడగలేదు మీరు.
అడిగాం సార్. నాకు
ఎప్పుడు ఎంత క్రౌడ్ ఉందా? ఎప్పుడు ఎంత క్రౌడ్ ఎప్పుడు ఉంటుందా?
ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు, గుడి కట్టించి లేదయ్యా.
ఎప్పుడు లేదు. ఇప్పుడు ఫస్ట్ టైం ఇది.
అబ్బా నేను నాకు నైంటీ నైంటీ ఫోర్
మళ్ళీ మీరు అక్కడ కూర్చోండి, కూర్చోండి. అవునా? ఎప్పుడు ఎంత క్రౌడ్ లేదు.
లేదు లేదు, ఇదే ఫస్ట్ టైం అయ్యా, ఇలా అనుకోలేదు నేను.
ఫస్ట్ టైం అనుకోలేదు ఎంత వస్తుంది. పోలీస్ కావాలని అడగలేదు మీరు.
అడిగాం సార్.
ఘటన జరిగిన వెంటనే హరిముకుంద పాండే ఆయన స్వయంగా ట్రాక్టర్ నడుపుకుంటూ ఆలయం దగ్గరకు వచ్చిన దృశ్యాన్ని చూస్తున్నాం. అయితే అప్పటికే అచ్చెన్నాయుడు అక్కడ ఉన్నారు, ఎమ్మెల్యే గౌతు శిరీష కూడా అక్కడ ఉన్నారు, అక్కడ సహాయక చర్యల్ని పర్యవేక్షిస్తున్నారు. అయితే విషయం తెలిసిన వెంటనే హరిముకుంద పాండే అక్కడికి చేరుకున్నారు. వచ్చి అక్కడ ఆ మంత్రితో మాట్లాడుతున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాము. అయితే ఆయన ఈ వివరణ కూడా ఇచ్చుకున్నారు. ఆ ఇంత క్రౌడ్ ఊహించలేదు, ఎందుకంటే ప్రతి శనివారం కేవలం రెండు మూడు వేల మంది మాత్రమే వస్తారు. ఈసారి కూడా మహా అంటే రెండు మూడు వేల మంది మాత్రమే వస్తారని ఊహించాము, కానీ ఇరవై ఐదు వేల మంది ఒకేసారి రావడంతో ఈ ఘటన జరిగిందంటున్నారు.
ఆలయ నిర్వాహకుడు హరిముకుంద పాండే ఏమంటున్నారో ఒకసారి చూద్దాం.
ఏంటి ఈ ఘటన ఎందుకు జరిగింది?
ఏం జరగలేదు, జనం దేవుడి దగ్గర వస్తే మనం కడుతున్నట్టయ్యా. విపరీతమైన జనం దేవత స్వామి దగ్గర వచ్చారు, దానికి మనం ఏంటి చేస్తాం? ఎంత కంట్రోల్ చేయకపోతే జనం ఉండలేకపోయారు. రేటు
మరి ఇంతమంది వస్తారని ముందు అనుకోలేదా? పోలీసులకి పోనీ సమాచారం కానీ ఇవ్వడం కానీ ఏం చేయలేదా? పోలీసులను అడగడం,
పదయ్యా, నేనేంటి చెప్తాను, నల్లేను నువ్వు అన్నీ అడుగుతున్నావు.
పోలీసులను ఏమైనా అడిగారండి సహాయం కావాలి అని ముందుగా?
అవును, ఇంతమంది వస్తారు మాకే తెలుసాయా? గుడి కట్ట నుంచి ఇంతమంది ఎప్పుడు రాలేదు.
అంటే మీరు ఏజ్డ్ కదా, పోనీ బయట వ్యక్తుల సహాయమైనా తీసుకోలేకపోయారా పోనీ?
నైంటీ నైంటీ ఫైవ్ అయింది నాకు. నువ్వు నా ఇంత వయసు అయితే నువ్వు ఎలా నడుస్తూ చూస్తాను, ఎలా చేస్తావు?
అవును, అదే బయట వ్యక్తులు పోనీ సహాయమైనా తీసుకోవాలి.
అరే సాయం నీ నోరు రావాలా, మాటలు రావాలితే ఏదయ్యా మీరు ఆర్డర్ పెడుతున్నారు?
మరి ఏమంటారు ముకుంద్ గారు, ఇప్పుడు ఇంత పెద్ద ఘటన జరిగింది?
ఉండరా, ఏ తీరా అయ్యా, పదనాయన రానాయన, ఏ తీరా బండి. అందరు పెద్దవాడు ఉండి నా బండి మీద కూకున్నారు.
చూడొచ్చు, మొత్తానికి తొంభై ఐదేళ్ల వయసు ఆయనకి. ఆయన చూస్తే పోనీ నడవలేని పరిస్థితిలో ఉన్నారు. పోనీ వీల్ చైర్ తీసుకొచ్చారు పోనీ ఎక్కిద్దామని చెప్పేసి, అయినప్పటికీ కూడా ఆయన నేను నడుస్తానని చెప్పేసి వస్తున్నటువంటి వ్యక్తి. బయట వ్యక్తుల సహాయం కూడా పెద్దగా తీసుకోవడానికి ఇష్టపడేటువంటి వ్యక్తి కాదు. ఈరోజు ఘటన కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని చెప్పేసి అని చెప్పి ఆయన చెబుతున్నటువంటి పరిస్థితి. ఏంటి ఈ ఘటన ఎందుకు జరిగింది?
ఏం జరగలేదు, జనం దేవుడి దగ్గర వస్తే మనం కడుతున్నట్టయ్యా. విపరీతమైన జనం దేవత స్వామి దగ్గర వచ్చారు, దానికి మనం ఏంటి చేస్తాం? ఎంత కంట్రోల్ చేయకపోతే జనం ఉండలేకపోయారు. రేటు
మరి ఇంతమంది వస్తారని ముందు అనుకోలేదా? పోలీసులకి పోనీ సమాచారం కానీ ఇవ్వడం కానీ ఏం చేయలేదా? పోలీసులను అడగడం,
పదయ్యా, నేనేంటి చెప్తాను, నల్లేను నువ్వు అన్నీ అడుగుతున్నావు.
పోలీసులను ఏమైనా అడిగారండి సహాయం కావాలి అని ముందుగా?
అవును, ఇంతమంది వస్తారు మాకే తెలుసాయా? గుడి కట్ట నుంచి ఇంతమంది ఎప్పుడు రాలేదు.
అంటే మీరు ఏజ్డ్ కదా, పోనీ బయట వ్యక్తుల సహాయమైనా తీసుకోలేకపోయారా పోనీ?
నైంటీ నైంటీ ఫైవ్ అయింది నాకు. నువ్వు నా ఇంత వయసు అయితే నువ్వు ఎలా నడుస్తూ చూస్తాను, ఎలా చేస్తావు?
అవును, అదే బయట వ్యక్తులు పోనీ సహాయమైనా తీసుకోవాలి.
అరే సాయం నీ నోరు రావాలా, మాటలు రావాలితే ఏదయ్యా మీరు ఆర్డర్ పెడుతున్నారు?
మరి ఏమంటారు ముకుంద్ గారు, ఇప్పుడు ఇంత పెద్ద ఘటన జరిగింది?
ఉండరా, ఏ తీరా అయ్యా, పదనాయన రానాయన, ఏ తీరా బండి. అందరు పెద్దవాడు ఉండి నా బండి మీద కూకున్నారు.
చూడొచ్చు, మొత్తానికి తొంభై ఐదేళ్ల వయసు ఆయనకి. ఆయన చూస్తే పోనీ నడవలేని పరిస్థితిలో ఉన్నారు. పోనీ వీల్ చైర్ తీసుకొచ్చారు పోనీ ఎక్కిద్దామని చెప్పేసి, అయినప్పటికీ కూడా ఆయన నేను నడుస్తానని చెప్పేసి వస్తున్నటువంటి వ్యక్తి. బయట వ్యక్తుల సహాయం కూడా పెద్దగా తీసుకోవడానికి ఇష్టపడేటువంటి వ్యక్తి కాదు. ఈరోజు ఘటన కూడా నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది వస్తారని చెప్పేసి అని చెప్పి ఆయన చెబుతున్నటువంటి పరిస్థితి.